నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ఆల్సువైక్ ప్రాంతంలో కార్లతో రచ్చ చేసిన ప్రవాసులకు పోలీసులు భారీ షాక్ ఇచ్చారు. వివరాల్లోకి వెళితే, కువైట్లోని జిలీబ్ ఆల్సువైక్ ప్రాంతంలో విచ్చలవిడిగా వాహనాలు నడుపుతూ ప్రజల యొక్క ప్రాణాలకు ముప్పు కలిగించిన పలువురు ఆసియా దేశస్థులపైన, ప్రవాసులపైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కఠిన చర్యలు తీసుకుంది. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక వీడియో ఆధారంగా పోలీసులు ఈ చర్యలు చేపట్టారు. జిలీబ్ ఆల్సువైక్ ప్రాంతంలో ఒక ప్రైవేటు పాఠశాల సమీపంలో కొంతమంది ప్రవాసులు ఖరీదైన కార్లతో ప్రమాదకరమైన రీతిలో డ్రైవింగ్ చేస్తూ హల్చల్ చేశారు. మొదటి సెమిస్టర్ పరీక్షలు ముగిసిన సందర్భంగా వాళ్ళు ఈ సంబరాలు చేసుకున్నట్లు తెలుస్తూ ఉంది. సోషల్ మీడియాలో ఈ దృశ్యాలు కనిపించగానే ఫర్వానియా సెక్యూరిటీ డైరెక్టరేట్ అధికారులు తక్షణమే సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. నిందితులను గుర్తించిన పోలీసులు వారు వాడిన వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ వాహనాలు అన్ని అద్దెకు తీసుకున్నవని చెప్పి విచారణలో వెల్లడయ్యింది. నిందితులపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, కువైట్లో ప్రజల యొక్క భద్రతకు విఘాతం కలిగించే ఇలాంటి చర్యలను ఏమాత్రం సహించబోమని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్పష్టం చేసింది. సోషల్ మీడియా వేదికలపైన నిరంతరం నిఘా ఉంటుంది. నిబంధనలను అతిక్రమించే వారిపైన ఎటువంటి మినహాయింపు లేకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.